Welcome to Star nine News.
Gudur tahsildar కార్యాలయం సమీపంలో ఏర్పాటు అయి ఉన్న మీ సేవ కేంద్రం ప్రహరీ వెలుపల శిథిలావస్థకు చేరుకున్న మరుగుదొడ్ల వద్ద నాగుపాము, జెర్రిపోతు రెండు సర్పాలు పెనవేసుకుంటూ హల్చల్ చేశాయి. ఈ ఘటన శనివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో చోటు చేసుకుంది. అక్కడ భారీ విష సర్పాలు పెనుగులాటను చూసిన కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దాదాపుగా అరగంట పాటు పదడుగుల మేర ఉన్న పాములు అక్కడి నుండి వెళ్లకుండా భయభ్రాంతులకు గురిచేశాయి. మీ సేవా కేంద్రం ప్రాంతంలో పారిశుద్ధ్యం లోపించడంతో విష సర్పాలు తిరుగుతున్నాయని స్థానికులు అంటున్నారు. ఆ సమయంలో జనసంచారం తక్కువగా ఉండటం, పాములను గుర్తించడంతో ప్రమాదం తప్పింది. పారిశుద్ధ్యం మెరుగు కొరకు అధికారులు చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
ఎంత పెద్ద పాములు చూడండి అవి.